ప్రార్థన చేసుకున్నా. నాకు స్టంట్ వేసిన తర్వాత నాకు సార్ ఆగిపోయింది. నాకు ఎంజియోగ్రామ్ చేసేటప్పుడు ఆ రాత్రి పూట నాకు మా ఆవిడతో అన్నాను, నాకు ఒక స్టంట్ పడిద్దని నాకు కల్లో కనపడుతుంది, కావాలంటే నీకు చూసుకో, నేను ఎంజియోగ్రామ్కి వెళ్ళి వచ్చినాక డాక్టర్ గారు ఏం చెప్తారు అన్న. అట్లాగే వెళ్ళొచ్చినాక ఒక స్టంట్ పడింది అన్నారు. నేను చూస్తానే ఉన్నాను. సూది పోనిచ్చారు, చెక్ చేశారు. మరి ఆ స్టంట్ వెంటనే తెల్లారి కూడా వేశారు. మరి మా బామ్మర్ది గారు దైవజనులు, మరి ఆ నైట్ అమ్మగారిని కూడా మా దగ్గరే ఉంచి ఐసీయూ నుంచి బయటకు వచ్చేదాకా ఉంచారు. నాకు ఈ 5 నెలల్లో జరిగినవి చెప్తున్నా నేను, మీరు నమ్మరు. నాకు దగ్గు వస్తే నా కూతురు కొడుకు మా ఆవిడ కూడా ఎక్కడ పడిపోతానని చుట్టూతో వచ్చి నుంచునేవాళ్ళు. మరి మనకేం కోపం ఎక్కువగా, ఏ మీరేం నా దగ్గరకు వస్తున్నారు, నేను పడను, మీరు పెద్ద రాధాంతం చేస్తారు నాకు తిట్టేవాళ్ళు. అయినా సరే వాళ్ళు నన్ను 2 నెలలు ఆపేసుకుని కూర్చున్నారు. దగ్గొస్తే చాలు లేచి కూర్చునేవాళ్ళు. మళ్ళీ నేను పడుకునే వరకు వాళ్ళు పడుకునేవాళ్ళు కాదు. ఒకరోజు రాత్రి అయితే నాకు నిద్ర పడతల్లా, కేకేసా, అమ్మాయి ఒకసారి కాసేపు వచ్చి కూర్చుని వెళ్ళు, నాకు నిద్ర పడతలేదన్నా. కాసేపు ప్రార్థన చేసి వాక్యం చదువుతుంటే నాకు తెలియదు, గంట నా కాళ్ళు చేతులు ఎరగలేకపోతున్నాయి, తెలుస్తుంది కానీ నాకు చెప్పలేకపోతున్నాను. ఆ గంట ప్రార్థన చేసినాక మెల్లిగా మళ్ళీ నేను అట్టా పడుకున్నాను. లక్ష్మి చాలా వెళ్ళి పడుకో, తగ్గిపోయిందిలే, నాకు బాగానే ఉందిలే వెళ్ళాను. ఆమె వెళ్ళి పడుకుంది. మరి ఇట్లా ఎన్నో కార్యాలు చేశారు. నాకు కనపడుతుంది, సాక్షిగా నిలబడతా. మళ్ళీ కూటం పెడితే నేను బాప్తీసం తీసుకుని మీ అందరి సమక్షంలో బాప్తీసం తీసుకుని సాక్ష్యం చెప్పుకుంటా. అలాగే నా కొడుకు కూడా మరి లాంగ్ టర్మ్ తీసుకుంటాకి వెళ్ళిపోతున్నాడు. నేను కూడా రేపు నుంచి డ్యూటీకి వెళ్దామని కూటం పెట్టుకుందాం అనుకున్నాను, పెట్టుకున్నాను. నేను చాలా చెప్పాలనుకుంటున్నాను కానీ చెప్పలేకపోతున్నా. దేవుడు చేసిన కార్యాలు ఇవన్నీ. ఈరోజు నేను ఇట్లా నిలబడి మీకు సాక్ష్యం చెప్తున్నాను, నేనే నమ్మలేకపోతున్నా. నేను ప్రార్థనకు వస్తానేంటి? షాలేము మామగారు ప్రార్థనకు రాండి అంటే ఈ చేతిలో సిగరెట్ కింద పెట్టి అయ్యా వస్తాలే ఇదే చెప్పేవాళ్ళు. ఎన్నోసార్లు అడిగేవాడు, అట్లాగే చెప్పేవాళ్ళు. సిగరెట్ ఆరేది కాదు, ఎందుకు ఊపిరితిత్తులు పాడైపోయి దేవుడి దగ్గరికి రావాలని ఉంది నాకు. ఈ 2025 సంవత్సరంలో మేలు జరిగిందంటే ఈరోజు నేను మీ ముందు సాక్ష్యం చెప్పుకోవడం కాబట్టి దేవుడు చేసిన మేలుగా నేను భావించాను.
మనకి డాక్టర్ గారు మందులు ఇచ్చేవాడే కానీ మనల్ని కాపాడేవాడు ఒక దేవుడే. ఇక్కడ మనం కూడికలో ఉండి చనిపోయినాక పరలోక రాజ్యంలో మనందరం కలిసి ప్రార్థన చేసుకుంటాం. అది దేవుడు మిమ్మల్ని ఇలాగే నా సాక్ష్యం వింటున్న మందు తాగుతున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళల్లో ఒక్కళ్ళన్నా మనసు మారి ఇదిగో పలానా రాజేష్ ఎంత మందు తాగేవాడు, ఎట్లా తిరిగేవాడు, అటువంటి వాడు సాక్ష్యం చెప్పుకుంటున్నాడంటే మారాలనే ఆలోచన పుడితే చాలు. పుట్టి ఒక్కరన్నా మారుతారా? మారాలని నేను కోరుకుంటున్నాను. నన్ను అడిగే వాళ్ళందరినీ మందు తాగబాకండి, సిగరెట్లు కాల్చబాకండి. ఒక్క కుదుపుకి వెళ్ళి దేవుడి కాళ్ళ దగ్గర పడ్డాను నేను. ఆ కుదుపు మీ దగ్గరకు రానికూడదు. మీరు రానికుండా చూసుకుని శుభ్రంగా ప్రార్థనకు మందిరానికి వచ్చి ప్రార్థన చేసుకుంటారని నేను మనవి చేసుకుంటున్నాను. దేవుడిచ్చిన ఈ సాక్ష్యం మీకు వందనాలు. ఇంకా చెప్పాలనుకున్నాను కానీ నా వల్ల కావట్లేదు.
దేవునికి స్తోత్రం.